హుహు.
అట్లాగేమైనా చెయ్యాలి. జనాలు ఏం చేస్తారు పాపం, తిట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
తర్వాత మళ్ళీ మన నాయకుడు అనగానే తప్పదులేరా ఆడు నాశనం చేశాడంట అనుకుంటారు. ఇది కామన్ థింగ్. సమస్యల్లా ఒక్కటే, ప్రభుత్వాలు నీకు భారం అనుకున్నప్పుడు నువ్వు నన్ను ఆల్టర్నేటివ్ ప్రోత్సహించు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఓ సోలార్ పెట్టుకున్నాము, 3 లక్షల రూపాయలు 4 లక్షల రూపాయలు అవుతుంది ఒక 500 యూనిట్లు ప్రొడ్యూస్ అయ్యేటటువంటి సోలార్.
అదే అంటున్నా. అవును. హ్మ్. ప్రొడ్యూస్ చేసుకోవచ్చు ఓన్‌గా.
నువ్వేం చేయాలి అప్పుడు? సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ 20% ఎంత ఇస్తుంది, ప్లస్ కరెంటుని మనం వాడుకున్నాక ఫర్ ఎగ్జాంపుల్ ఈ 500 యూనిట్ల కరెంట్ ఉత్పత్తి చేసే సోలార్ ప్యానెల్స్ మనం పెట్టించుకుంటే దీని ద్వారా ప్రొడక్షన్ మొత్తం మనం వాడుకోం.
అవును. హ్మ్.
200 300 యూనిట్లు నేను వాడుకుంటా, మిగతా 200 యూనిట్లు ప్రభుత్వానికి ఇచ్చా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎంత ఇస్తుందో తెలుసా ప్రభుత్వం?
హ్మ్.
2.5 రూపాయలు లెక్కేస్తుంది.
అది.
కానీ ఇది ఒక 6 నెలలకు 5 నెలలకు వచ్చి ఈ డబ్బులన్నీ మళ్ళీ బిల్లులు అడ్జస్ట్ చేసేస్తాయి మన దగ్గర నుంచి ఏదో ఒక విధంగా.
హ్మ్. హ్మ్.
5 పైసలు సోలార్ వాళ్ళకి వెనక్కి ఇచ్చింది చూడాల నేను, ఎప్పుడో గతంలో ఇచ్చేవాళ్ళట.
అదే ఎవరు? హ్మ్. హ్మ్.
రెండో పాయింట్, నువ్వు పోని ప్రోత్సహించు. ఇప్పుడు ఆ సూర్యఘర్ పథకం ఉంది,
ఇప్పుడు కేంద్రం ఎందుకు సార్? రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సబ్సిడీ ఇచ్చి ప్రోత్సహించొచ్చు కదా!
చెప్పేది అదే, కేంద్ర ప్రభుత్వం డబ్బులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం 20% ఇచ్చి చెయ్యాలి.
హ్మ్. ఆ!
లేదు ఇప్పుడు నువ్వు అదేదో మేళాలు పెడతారు కదా, రియల్ ఎస్టేట్ మేళాలు, అట్లాగా మేళాలు పెట్టు, బ్యాంక్ వాళ్ళు, హౌసింగ్ ఫైనాన్సులు వీళ్ళందరినీ కూర్చోబెట్టు.
అవును. హ్మ్. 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 అవును.
అక్కడికి ఎవరెవరికైతే సొంత బిల్డింగ్లు ఉన్నాయో వాళ్ళందరూ సోలార్ ప్యానల్స్ ఇక్కడ పెట్టించుకుంటే మీ కరెంట్